ఇప్పుడు శ్రీ చేబియ్యం కౌండిన్య ఘనపాటి గారు మాట్లాడతారు.
అయ్యా వారు అందరికి సభలో ఉన్న అందరికి పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. నేను ఘనపాఠిని కాదండి, నేను క్రమపాఠిని. వారు అభిమానంతో అందరు పండితులు అలాగే అంటుంటారు. సరే, మా నాన్నగారి కోరిక కూడా నేను ఘనపాఠిని అవ్వాలని ఉండేది. సరే, ఈ జన్మకు మరి అవుతుందో లేదో తెలియదు. నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను విద్యార్థి దశలో శ్రీశైలంలో ఉన్నప్పుడు మా అన్నయ్య గారు కంచిమఠంలో ఉపాధ్యాయుడిగా ఉండేవారు. అప్పుడప్పుడు నేను మా అన్నయ్య గారింటికి వస్తుంటే స్వామివారి దగ్గరికి కూడా వెళ్ళి దర్శనం చేసుకునేవాడిని. వారు అనేకసార్లు నేను వెళ్ళినప్పుడు, అరే నాన్న కౌండిన్య, నువ్వు ఈ సభ అంటే తెలంగాణ ప్రాంతంలో వేదాన్ని అభివృద్ధి చేయడం కోసం నేను సంకల్పం చేశాను, మీరందరూ కూడా దానికి నిలబడాలరా అనేవారు. అప్పుడు అంత చిన్నతనం, కుర్రతనం, స్వామివారు ఏదో చెప్తున్నారు మనం వింటున్నాం అనుకునే వాళ్ళం తప్పితే ఇంత అద్భుతమైన సన్నివేశం, ఇంత అద్భుతమైన ఇరవై ఐదు సంవత్సరాల ప్రయాణం జరుగుతుందని ఆ రోజు నాకు తెలియదు. సరే, ఆ తర్వాత నాకు అధ్యయనం పూర్తయింది. పూర్తయి నేను ఉద్యోగంలోకి వెళ్ళిన తర్వాత ఒకసారి మా అన్నయ్య గారు పిలిచి, ఈ రోజు నుంచి ఇవాళ వైశాఖ మాసంలోనే పరీక్షలు స్టార్ట్ అయినాయి రెండు వేల ఒకటిలో, సాయినాథ్ గారు రమ్మంటున్నారా, నువ్వు తప్పనిసరిగా పరీక్షాధికారిగా రమ్మంటే, నేనేంటి రఘు పరీక్షాధికారిగా రావడం అంటే, నేను క్రమపాఠిని, నాకంటే పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారని నేను అన్నాను. లేదంటే నాకు కొంచెం ధైర్యం తక్కువ, మా అన్నయ్య గారికి ధైర్యం ఎక్కువ. సరే, వారు వెంటనే సాయినాథ్ గారు రమ్మంటున్నారు, నువ్వు రమ్మంటే నేను జయరామధాన్ గారు మొట్టమొదటి పరీక్షాధికారి స్వామివారి కంచిమఠంలో మనం చేసాం. ఆ రోజు స్వామివారి అనుగ్రహంతో నేను కూర్చున్నానేమో అని నేను అనుకుంటున్నాను. ఇంకొక విషయం, స్వామివారి కుమారులైన సుబ్రహ్మణ్య శాస్త్రి గారి గురించి ఒక విషయం చెప్పాలి. ఆ ఉపాధ్యాయ వృత్తిలో ఉండగా నేను సెలవులకి మా అన్నయ్య దగ్గరికి వచ్చాను. పిల్లలందరికీ అప్పటికి ఐదు ఐదు తరవాయిలు చెప్పేవాడిని, ఒక్క తరవాయి కాదు, ఐదు తరవాయిలు పాఠశాలలో చెప్పి ఇంటికి వచ్చి మళ్ళీ మా అన్నయ్య గారికి క్రమం చెప్పించేవాడిని. అంత శ్రమ చేసేవాడిని నేను. ఆ సమయంలో నేను సెలవులకు వచ్చినప్పుడు సుబ్రహ్మణ్య శాస్త్రి గారిది స్వామివారి ఆరాధన జరుగుతున్న సమయంలో నేను ఒక పక్కన కూర్చొని పదం శుష్కం చెప్తున్నాను, మూడవ కాండ. ఖమ్మం అంటే ఆంజనేయ ఘనపాటి గారు వచ్చి చాలా బాగా చెప్తున్నారని, ఎందుకు చెప్తున్నారా అని అడిగారు. అడిగితే నేను ఇట్లా పరీక్షకి వెళ్ళాలండి, రాజమండ్రిలో పదక్రమాల పరీక్ష ఇవ్వాలి, అందుకోసం చెప్తున్నానండి అన్న. ఏం చేయాలో తెలియట్లేదు, తోచట్లేదు, బాధ్యతలు ఉన్నాయి, తరువాయిలు ఉన్నాయి, ఏం చేయాలంటే ఏం అక్కర్లేదండి, మీరు ఇలా వెళ్ళిపోయినా పరీక్ష అయిపోతుంది అన్నారు. ఎవరు? ఖమ్మంపాటి ఆంజనేయ ఘనపాటి గారు. నేను ఆ మాట చూసుకొని ఇంట్లోకి వచ్చి మా అన్నయ్య గారి ఇంట్లోకి వచ్చాను. శాస్త్రి గారు నన్ను వెతుక్కుంటూ మా మా అన్నయ్య గారి ఇంటికి వచ్చి, అరే ఏం చేస్తున్నారా, నేను ఇందాక ఆంజనేయ ఘనపాటి గారికి మాట్లాడారా అని అడిగారు. ఆయనకు అవసరం లేదు, నా గురించి ఆలోచించాల్సినంత అవసరం లేదు. అంటే మనం ఒక విషయం గురించి పరితపిస్తుంటే భగవంతుడే ఒకళ్ళని పంపించి మనకు చెప్తుంటారు, అది మనం గ్రహించాలని విద్యార్థులకు చెప్తున్నాను నేను ఈ విషయం. సుబ్రహ్మణ్య శాస్త్రి గారు వచ్చి, నాన్న నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఈ కంచిమఠంలో మీ అన్నయ్య గారి దగ్గర ఉండడానికి వీల్లేదు, ఉద్యోగం చేయడానికి వీల్లేదు, నువ్వు ఒక రూములో కూర్చొని ఈ మూడు మాసాలు పదక్రమాలు చెబితేనే నీ పరీక్ష అవుతుంది, వెంటనే వెళ్ళి ఉద్యోగం మానే అని చెప్పారు. ఇదే మాట చెప్పారు నాకు. అది నాకు మనస్సులో ఎంత గట్టిగా నాటుకుందంటే, వీరు చెప్పారంటే అది కరెక్టే, మనం ఇంకే వ్యాపకం పెట్టుకోవద్దని చెప్పి వెంటనే బయలుదేరి గుంటూరు వెళ్ళి ఉద్యోగం మానేస్తున్నా అని చెప్పేస్తే, అలా కాదండి మీరు ఉద్యోగం మానేద్దంటే, లేదండి నేను పరీక్ష ఇచ్చుకోవాలి, నాకు కుదరదు, నాకు ఈ ఇన్ని అత్రవేల మీద నేను పరీక్ష ఇవ్వలేనంటే, సరే మీకు మూడు మాసాలు మేము సెలవిస్తాము, మీరు మూడు మాసాల తర్వాత రమ్మని చెప్పారు. సరే ఆ తర్వాత వెంటనే నేను మద్రాసు మల్లికార్జున స్వామి గారి దగ్గర, పూర్వాశ్రమం మల్లికార్జున స్వామి గారి దగ్గరికి వెళ్ళి మూడు మాసాలు నేను అధ్యయనం పదక్రమాల్ని మళ్ళీ ఆవర్తి చెప్పి పరీక్షించాను. ఈ రోజున రాజమండ్రి పరీక్ష ఏంటంటే ఒక సూచనప్రాయంగా వారు చెప్పిన విషయాన్ని మనస్సుకు పట్టించుకున్నాను కాబట్టి నేను రాజమండ్రిలో పరీక్షించానని నేను నమ్ముతున్నాను. విద్యార్థులకు కూడా ఎవరో ఒకళ్ళు చెప్తారు, అది మనం ఎలా చేయాలనేది వారు ఏం చెప్పరు, ఎలా చేయాలనేది మనం తెలుసుకోవాలి. అదే విద్యార్థి యొక్క తెలివితేటలు. ఇది నేను వారికి నేను ఒక నమస్కారపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను విరమిస్తున్నాను.